ఏం చేస్తుంది?
రాంబాబు.
వాళ్ళ పెట్టినట్టు కాదు అనుకుంటా, ఫోటో దిగడానికి కదా.
ఎలా ఉన్నారు అందరూ?
చాలా బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
అయితే ఇప్పుడు నన్ను ఇక్కడికి ఎందుకు పిలిచారు?
కృష్ణాష్టమి పుష్ప గారి ఇంట్లో కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము
కృష్ణాష్టమి
ఆహా.
అందరము.
అయితే కృష్ణాష్టమి నిన్న అయిపోయింది, కానీ మన పుష్ప మాత్రం ఈ రోజు చేస్తుంది.
మేము రోహిణి నక్షత్రం రోజు కృష్ణాష్టమి చేస్తాం, వైష్ణవులం అన్నట్టు.
ఓకే.
మాది వైష్ణవ సంప్రదాయము కాబట్టి మేము ఎప్పుడు రోహిణి నక్షత్రం రోజే చేస్తాము.
ఆ.
ఒక్కొక్కసారి ఫోర్ ఇయర్స్ కూడా ఆ, భాద్రపద మాసంలో వస్తుంది రోహిణి నక్షత్రం.
ఆ. ఆ.
మేము ఒక్కలం ఆ రోజే చేస్తాం. మళ్ళా
ఓహో, ప్రతి సంవత్సరం చేయరు.
ప్రతి సంవత్సరం చేస్తాము.
చేస్తారు, ఫోర్ ఇయర్స్ ఒకసారి.
ఫోర్ ఇయర్స్కి ఒక్కసారి భాద్రపద మాసంలో వస్తుంది రోహిణి నక్షత్రం.
ఓకే ఓకే ఆహాహా.
ఎప్పుడు ఈ ఇప్పుడే వస్తుంది, కానీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి భాద్రపద మాసంలో వస్తుంది రోహిణి నక్షత్రం.
అధిక మాసం ఎట్లనో హిందూ ధర్మం.
మేము ఆ రోజు మళ్ళీ అప్పుడు చేసుకుంటాం.
ఓకే.
అందరు ఇప్పుడు చేసినా కానీ మళ్ళీ మేము రోహిణి నక్షత్రం రోజే చేస్తాం.
మ్మ్హ్మ్. అదే అంటే నాకు వీటి గురించి పూజలు
అవునవును,
రెండు రోజులు జరుపుకుంటాం
ఏమీ
ఇది why
Krishnashtami వేడుకలు అందరూ
తెలియదు కదా.
ఇది వైష్ణవ
రెండు రోజులు జరుపుకుంటారు.
ఓకే ఓకే.
సంప్రదాయము, కంపల్సరీ అట్లనే చేస్తారు.
కానీ అసలు ఒక్కొక్కరిని చూడండి ఎంత బాగా రెడీ అయ్యారో అసలు. అసలు చూడండి మ్యాచింగ్ పూసలు అను.
చంటక్క చంటక్క ఇది గోల్డే.
అయ్యో, నేను ఏమన్నా అన్నానా? ఎందుకు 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 తడుముకుంటున్నావు నువ్వు?
గోల్డే.
అచ్చమైన గోల్డ్, నువ్వే గోల్డ్.
Thank you.
నువ్వే గొండు.
అసలు నాకు మాత్రం చాలా బాగుంది. అసలు అందరూ ఎంత నీట్గా రెడీ అయ్యొచ్చారు, నేను తప్ప.
నువ్వు సూపర్ చంటక్క, నువ్వు ఆల్ రౌండ్.
అది అయితే మనం పూజ ఎలా ఏంటి అవన్నీ చూద్దామా ఒకసారి, ఓకేనా?
కోలాటం
ఆ, ముందు పూజ దగ్గరికి వెళ్ళిపోదాం.
పూజ
ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభాత్యై నమః. ఓం భూపతే విష్ణుర్నామ సహస్రమేమాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. విష్ణుర్నామ సహస్రస్య వేదవ్యాసో మహామునిః. ఛందోస్తు సదా దేవో భగవాన్ దేవకీసుతః. అమృతాంశుద్భవో బీజం శక్తిర్దేవకీనందనః.
శ్రీ విష్ణు
శ్రీవేదవ్యాసో భగవాన్ ఋషిః అనుష్టుప్ఛందః. శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణ.
నారాయణో దేవత అమృతాంశుద్భవో భానురితి బీజం దేవకీ నందనశ్చేతి శక్తిః
ఉద్భవాక్షోభనో దేవ ఇది పరమో మంత్రః శంఖభ్రూణ
జన్మ మృత్యుజరాదిగః భూర్భువస్వస్తు నస్తారా సవితా ప్రపితామహ యజ్ఞో యజ్ఞపతిర్యజ్ఞో యజ్ఞాంగో యజ్ఞవాహనః యజ్ఞభృద్యజ్ఞకృద్యజ్ఞీ యజ్ఞభుగ్యజ్ఞసాధనః యజ్ఞాంతకృద్యజ్ఞగుహ్యం అన్నమన్నమయో చ ఆత్మయోని స్వయం జాతో వైఖానసామగాయనః. సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల.
అట్లా సౌండ్ తీసేసి మనం చదివితే బాగుంటది.
అయ్యో కింద పెట్టు.
కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడవాహన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడవాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ మురహర విభో కృష్ణ ముక్తిదాయక విమల పాపతే కమలలోచన కృష్ణ కామ్యదాయక.
చెల్లి ఆరతి రారా కృష్ణయ్య దీనులను కాపాడరారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడగరారా కృష్ణయ్య.
దారికి కర్పూర హారతి, కౌస్తుభమణి ధారికి కుంభహారతి, పీతాంబరధరునికి పగడాల హారతి, పీతాంబరధరునికి పగడాల హారతి, మూవగోపాలునికి ముత్యాల హారతి, మూవగోపాలునికి ముత్యాల హారతి, కస్తూరి తిలకధారికి కర్పూర హారతి.
హారతి పాలునికి ముత్యాల హారతి.
కౌస్తుభమణి నమకంబు చేరి నామతతులచే చమకంబు మీర జలకమాడి తమరు
రావాలి
చూడామణి కృపాభ్య బింద్య శూన్య శరహరా కోడూరి వాస శ్రీ మహేశ గోపతి ధ్వజ కర్పూర మంగళారతి శ్రీకంఠయ సగితి సర్వాదినాథహార వరద సర్వశంకర.
మంగళం మంగళం మధుసూదనాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
అందరికి అందరికి
కిందనే ఉంది.
మళ్ళీ కలుస్తాను.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి.
Thank you అండి. అచ్యుతానంద జో జో ముకుంద రాయి పరమానంద రామ గోవింద జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో.
కృష్ణ గోవింద.
నాలుగు వేదములు గొలుసులుగా గట్టి, నాలుగు వేదములు గొలుసులుగా గట్టి, ఊగేటి మనసుతో ఊపెదము నిన్ను, ఊగేటి మనసుతో ఊపెదము నిన్ను.
అయిపోయింది.
కృష్ణావతారమై జన్మించెను, ఏడు రాత్రుల పగలును తానొక్క రాత్రిగా చేసినప్పుడు క్యాము క్యామున ఏడ్చెను. అలా తానప్పుడు క్యాము క్యామున ఏడ్చెను, నన్నేల ఎత్తుకొనవే ఓ తల్లి దేవకీ వందనంబు.